కేంద్రంలోని బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకంలో భాగంగా మహిళా సాధికారత దిశగా మహాలక్ష్మి, ఆరోగ్యశ్రీ పథకాలను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఆర్టీసీ ఉచిత ప్రయాణం పిల్లలకి పెద్దలకి తెలంగాణ రాష్ట్రంలో వర్తిస్తుందని అన్నారు. ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు పెంచడం జరిగిందని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గ ప్రజల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. అనంతరం నూతనంగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రేమ్ సాగర్ రావును కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, స్థానికులు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ఏదైతే ఆరోగ్యశ్రీ మాట్లాడినాం ఇంతవరకు మొన్నటిదాకా, ఈ ఆరోగ్యశ్రీ అనేది పథకం అనేది పోయిన 9.5 సంవత్సరాలుగా నీరు గార్చి డబ్బులు రిలీజ్ చేయకుండా ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడెక్కడ డబ్బులు రిలీజ్ చేయే వరకు వాళ్ళు ఆరోగ్యశ్రీని బంద్ చేసే కార్యక్రమం తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ 2008లో మొదలుపెట్టి 2 లక్షల రూపాయలతో మొదలుపెట్టి ఆ తర్వాత ప్రభుత్వం 2014 దిగే నాటికి దాదాపు 5 లక్షల రూపాయలు చేసినా కూడా దానికి ఏ రకమైన వాళ్ళు ప్రియారిటీ అంటే వాళ్ళు దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా అన్ని బంద్ చేసి ప్రైవేట్ హాస్పిటల్ నడిపించే చక్కర తీసుకుపోయి ప్రజలందరినీ మోసం చేసిండ్రు. దాని ఫలితంగానే ఇవాళ మొన్న 6 గ్యారంటీలు ఏవైతే పెట్టినాం దాంట్లో భాగంగా ఈ 10 లక్షల వరకు మీరు ప్రైవేట్ హాస్పిటల్ ఏవైతే ఈ ఆరోగ్యశ్రీ కార్డు గుర్తించిన హాస్పిటల్ ఉంటాయో ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఖచ్చితంగా మీరు ఈ 10 లక్షల వరకు మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. 10 లక్షల వరకు మీరు హాస్పిటల్ జాయిన్ అయితే ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అర్హులు, ఎవరు రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మీకు అవసరం లేనట్టు చప్పాలు కొడతారు గట్టి అక్కడ ఇంకా మొత్తం మంది కొడతలేరు. వద్దా? వాళ్ళ లెక్క మోసం చేసేది కాదు, చెప్పినాం చేసినాం. ఇవాళ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కానీ 15 ఏళ్ళకి ఇల్లు కట్టలు ఒకటి కూడా ఇవాళ చెప్పినాం, మొదలైంది ఇది. దీని ఆరోగ్యశ్రీ కింద 1672 రోగాలు అంటే దాంట్లో మీకున్న ఈ ఆరోగ్యశ్రీ మీ అందరు కూడా మీ ఇళ్ళలోకి వచ్చి పంచుతారు. దీని ద్వారా 1672 రోగాలకు ఈ ఆరోగ్యశ్రీ 10 లక్షలు వర్తిస్తుంది. మాకు ఇది లేదు, ఒక హాస్పిటల్కి పోతే ఇప్పుడు ఏం చేస్తారంటే గడిచిన 15 నుంచి వెళ్ళి ఇది కవర్ కాదు, ఇది కవర్ కాదు, ఇది లేదు, ఇది లేదు, దీనికి మీ పైసలు కట్టాలని చెప్పి మిమ్మల్ని బెదిరించే ప్రసక్తి జరుగుతుంది, మిమ్మల్ని బెదిరించే ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి దానికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసమే ఇవాళ మీకు ఈ 1672 రోగాలు కవర్ చేసే విధంగా 10 లక్షల వరకు మీకు 10 లక్షల వరకు రూపాయి మీరు కట్టాల్సిన అవసరం లేదు, ఎవరికి కట్టాల్సిన అవసరం లేదు. మందులకు మందులు తప్ప మీరు ట్రీట్మెంట్కి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన లేదు. గుర్తుపెట్టుకోండి, ఇది మొట్టమొదటి స్కీమ్గా మొన్న 9 తారీఖు నాడు చేయడం జరిగింది. ఇది మీకు కావాలన్నా వద్దా? మీ చేతులు ఏమంటారు మరి ఎవరు కావాలని? ఆగు ఆగు, నేను మాట్లాడతాను, నేను అది కూడా వస్తుంది, ఎందుకు టెన్షన్ పడతాను, అది కూడా వస్తుంది. ఇంకా టైం ఇంకా నేను వచ్చి 4-5 వారం అయింది. ఈ 3 తారీఖు ఎన్నికైనా మీ 10 తారీఖు ఇవ్వాలి మీకు. వాళ్ళు 15 రోజులు ఇన్స్పెక్టర్, మనం కనీసం 15 రోజులు ఇన్స్పెక్టరా?
ఇక రెండోది, ఇక్కడ పక్కకు డాక్టర్లు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పిన రేపు రివ్యూ ఉన్నది. ఖచ్చితంగా ప్రభుత్వ ఆసుపత్రిని మీకు అనుకున్న విధంగా మీకు ఇబ్బంది లేకుండా కార్పొరేట్ వైద్యశాలల వైద్య ఆసుపత్రులు ఎట్లయితే ట్రీట్మెంట్ చేస్తారో మన వాళ్ళని కూడా మా డాక్టర్లు మంచోళ్ళే, ఈ కొంచెం వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వదిలేసి మీకు ప్రభుత్వ ఆసుపత్రికి ఇంటికి పోయినట్టు పోయే విధంగా చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా వాళ్ళందరితో కలిపి చేయిస్తున్నాను. మీకు ఆసుపత్రి చెప్పినా మీకు మొదటి నుంచి ఎన్నికల ప్రచారం చెప్పినా దాదాపు 2 సంవత్సరాలు చెప్పుకుంటూ వచ్చిన, ఖచ్చితంగా ఆసుపత్రికి సంబంధించిన మట్టుకు వైద్యాన్ని మనం బీద వాళ్ళకు అందుబాటులో తీసుకొచ్చినప్పుడు ఏ రకమైన సమస్య చెప్పినాం. దానికి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు 10 లక్షల రూపాయల వరకు ఒక్క రూపాయి కూడా మీరు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బులు గిట్ట అడిగితే చెప్పండి, ఆడ ఆన్లైన్ నెంబర్ పెడితే ఎప్పుడైనా ఫోన్ చేయండి, మీకు ఏమైనా ఇబ్బంది లేదు ఎక్కడైతే చెప్పండి. మీరు ఎవరికి భయపడద్దు, ఇది మీ హక్కు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ రెండోది, ఈ సందర్భంగా చాలా సందర్భాలు చెప్పుకుంటూ వచ్చినాం. 6 గ్యారెంటీలు ఒకటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అని చెప్పి, మహిళలంటే స్కూల్కి పోయే అమ్మాయి కాడ నుంచి 5 సంవత్సరాల అమ్మాయి కాడ నుంచి వెళ్ళి పెన్షన్ తీసుకునే పెద్ద అమ్మ వరకు ప్రతి మహిళకి పెన్షన్ ఫ్రీ. ఇది మా ఉచిత బస్సు సౌకర్యం ఉంటుంది. పాపం వాళ్ళు తిడతాను కానీ వాళ్ళకి లేదు, ఏం చేయమంటారు చెప్పండి. మీ అందరికి మీటింగ్లో చెప్పాను, ఎప్పుడైనా వాళ్ళు ఇంటికి వచ్చి కోపానికి వచ్చింది అనుకోండి, తెల్లారంగా సపరేట్గా బట్టలు చదువుకొని మీ తల్లిగారింటికి పోండి, వాళ్ళు 2 రోజులు బస్సు పేర్లు తయారు చేసుకుని మన దగ్గరికి వచ్చే వరకు మంచిగా రెండు పూటలు ఉపవాసం పట్టాలి, అప్పుడు తెలుస్తుంది మీ విలువ వాళ్ళకు. గుర్తుపెట్టుకోండి. ఆ పని చేయండి. అప్పుడప్పుడు అప్పుడు 6 నెలలకు ఒకసారి అట్లా సురుకు తగిలితే ఏంటంటే భయం ఉంటుంది మీరు అంతే. ఇక మిగతా ఈ 2 అయితే స్టార్ట్ అయినాయి. మిగతా కూడా నేను వచ్చే ముందు నేను సీఎం గారితో మాట్లాడడం జరిగింది. సంక్రాంతి లోపల మిగతా స్కీములు కూడా మెజార్టీ స్కీములు అంటే ఏదైతే రైతులకు సంబంధించిందో రైతు బంధు అయితే నాకు తెలిసి మన రైతు భరోసా ఈ 15 తారీఖు లోపల వేసే కార్యక్రమం మొదటి ఫస్ట్ 5 ఎకరాల వరకు వేయడం జరుగుతుంది నాకు తెలిసి, అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇక నాలుగోది, మా పెన్షన్దారులు పెద్దమ్మలు ఉన్నారు, వాళ్ళకి బెదిరించిన ఎన్నికల ముందు పెన్షన్లు కట్ చేస్తాం. ఆఖరికి మా పెద్దమ్మలు కూడా నిర్ణయం చేసుకొని మా పెన్షన్ మీరు కట్ చేస్తాం, మిమ్మల్ని బంద్ చేస్తాం, వాళ్ళు బంద్ చేసి వాళ్ళ దుకాణాలు బంద్ చేసి అయిపోయింది. ఖచ్చితంగా మాకు అవకాశం ఇచ్చింది, మీకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది, మీకు ఏ రకమైన భయం అవసరం లేదు. ఇప్పుడు ఉన్నవేవైతేనే వస్తాయి. ఎవరెవరికైతే రాలేదో, ఎవరెవరికైతే పెన్షన్ రాలేదో ఈ గడిచిన 9 సంవత్సరాల నుంచి వయసు లేకుండా పెట్టారు వాళ్ళందరూ కూడా ఒక 3 నుంచి 4 నెలలు, ఎందుకంటే మళ్ళీ 25 జనవరికి మళ్ళీ ఎన్నికల కూడా వస్తుంది, అదొక 3 నెలలు 4 నెలలు ఉంటుంది. దాని తర్వాత ఈ లోపల రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు ఎవరెవరికి లేవో వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చే విధంగా అందరూ అర్హులైన ప్రతి 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చే విధంగా చేస్తాను. ఖచ్చితంగా ఏ రకమైన సందేహం లేదు. ఇప్పుడు ఎవరైతే లిస్టులు ఉన్నారో వాళ్ళకి వస్తాయి. అట్లనే మీకు ఎవరికి రావని మాత్రం బాధపడకండి. ఖచ్చితంగా ఎంతమంది ఉన్నా కూడా అర్హులు ఉన్న 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం.
ఇక రెండోది తెల్ల రేషన్ కార్డులు కూడా 9 సంవత్సరాల నుంచి ఒక కార్డు ఇవ్వలేదు. మళ్ళీ కూడా రేషన్ కార్డు కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం ఇస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను మీకు, ఇప్పుడు సింగరేణి రిటైర్డ్ కార్మికులకు కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అది నిన్న ముఖ్యమంత్రి గారితో కూడా పర్మిషన్ తీసుకున్నాను. ఎందుకంటే మన ప్రాంతంలో వాళ్ళకు పెన్షన్ వచ్చేది 1500, వాళ్ళు అర్హులు కాదని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది, ఏ రకమైన సందేహం లేదు. ఇక పెద్ద మనిషి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి అడిగాడు. ఈ ఎన్నికల్లో లేకపోతే వచ్చే నెల స్టార్ట్ చేస్తాం, కానీ ఖచ్చితంగా కూడా వస్తుంది కాబట్టి మే జూన్ తర్వాత ఈ లోపల ఇక్కడ ప్రక్రియ అంతా కంప్లీట్ చేసి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎవరు అర్హులు ఉన్నారు అవన్నీ చూసుకొని ఆ ప్రక్రియ చేసుకొని, నేను మొదటి నుంచి చెప్పిన జూన్ లోపల అన్ని స్టార్ట్ చేస్తామని చెప్పినాం. ఇంకొక 2, 3, 2 అయితే ఖచ్చితంగా సంక్రాంతి లోపల మొదలైతే మిగతా 2 కార్యక్రమాలు ఇవన్నీ చేస్తాం. గ్యాస్ సిలిండర్ కానీ 2500 రూపాయలు మీకు ఇచ్చే స్కీమ్ కానివ్వండి, లేకపోతే ఏదైతే 12,000 రూపాయలు పట్టణ ప్రాంతంలో తెల్ల రేషన్ కార్డు కుటుంబానికి సంవత్సరానికి ఇచ్చే కార్డు అన్ని ప్రతి ఒక్కటి చేస్తాం. ఏ రకమైన సందేహం చేస్తాం అనడానికి ఇదే ఉదాహరణ. ప్రభుత్వం వచ్చినాక 7 రోజుల లోపలనే ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. 2 చేసినాం. ఉచిత బస్సు మీరు ఎక్కడికి పోయినా కూడా మీరు పోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎక్కడ తిరిగినా కూడా పల్లె బస్సు కానీ ఎక్స్ప్రెస్ బస్సు, ఈ 2 బస్సులలో మీరు ఎక్కడికైనా రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. 0 టికెట్ ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. ఇక ఇవన్నీ మీ స్కీములు కావాలంటే మీరు కాంగ్రెస్ పార్టీ నమ్మి మాకు అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా మీకు చేసి చూపిస్తాం. మిగిలింది ఏదైతే ఇళ్లకు సంబంధించిన పథకం ఉందో అర్హులైన ప్రతి ఒక్కరికి మొత్తం రాష్ట్రం ఇస్తారు. మన నియోజకవర్గం మొత్తం నేను గ్యారంటీ నేను మాటిస్తాను. 3 సంవత్సరాల లోపల జూన్ లోపల ఒకసారి క్లోజ్ చేసి జూలై నుంచి మొదలు పెడితే 3 విడతలుగా ఒక సంవత్సరం పూర్తి బీదవాళ్ళ బీదవాళ్ళు, ఆ తర్వాత వారు నెక్స్ట్ వేజ్ మూడో తర్వాత 3 సంవత్సరాల లోపల మొత్తం మనకి ఇచ్చే బాధ్యత మాది. తర్వాత దానికి పార్టీలకు సంబంధం లేదు, దేనికి సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరి ప్రతి కుటుంబానికి ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. వాళ్ళ లెక్క మేము పార్టీ చూడడం వేరే మొత్తం మాకు సంబంధించిన మట్టుకు ఎన్నికలు అయిపోయినాయి. ఈ నియోజకవర్గంలో ఉన్న 3,30,000 మంది నాకు సమానం. ప్రతి ఒక్కరు మీ కుటుంబ సభ్యులు అనుకుని ఖచ్చితంగా ఏవైతే ఎన్నికల సందర్భం చేస్తాం, అందులో ఏ రకమైన సందేహం అవసరం లేదు. మీ ఎంబడి నేనున్నా ఏ రకమైన సమస్య అయినా విద్య గురించి కూడా మాట్లాడదాం, ఇంకా టైం ఉన్నది. తప్పకుండా ఒక సంవత్సరం వ్యవధిలో అన్ని సమస్యలకు మెల్లమెల్లగా పరిష్కారం చేసుకుంటూ పోదాం. ఒక్క దినమైతే అన్ని కావు. మీకు ఏదైతే మాట ఇచ్చినా ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఖచ్చితంగా చేస్తా. మీ సహకారం నాకు ఖచ్చితంగా ఇంకా 5 సంవత్సరాలు మీరు నాకు సహకారం ఇవ్వండి. అన్ని రకాల స్కీములు చేసి ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మొదటి నియోజకవర్గం నిలబెట్టే బాధ్యత నాది. ఆ అవకాశం కల్పించేది మీరు ఇంకేం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం. మేము మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ నాయకులు, లేకపోతే మా కుటుంబ సభ్యులు వాళ్ళ కోసం కాదు. మా ఆలోచన ధోరణి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ సమాజంలో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాలు, దళితులు కానివ్వండి, లేకపోతే గిరిజనులు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, మైనారిటీ వర్గాలు కానివ్వండి, అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకొని కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కన్నతల్లి లెక్క అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మొదటి నుంచి చేసినా ఇంకా జరిగేది అదే. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని పేరు పెట్టేందుకు ప్రజలందరూ మా వాళ్ళే. ఖచ్చితంగా వాళ్ళకు ఏ రకంగా వాళ్ళు వాళ్ళ కుటుంబాలు జీవన సరళి జీవన విధానం మారి మిగతా సమాజంలో మిగతా వర్గాల పద్ధతి సమానంగా వచ్చే వరకు ఈ పద్ధతి, ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ ప్రక్రియ తాగే ప్రక్రియ కాదు, ఇది నిరంతర ప్రక్రియ. ఇది దీన్ని ఎప్పటివరకు అయితే మీరు మీ కుటుంబాలను మీరు పోషించుకొని నాకు ఎవరు సహాయం లేదు అని వరకు ఈ ఉపయోగిత కార్యక్రమం ఇవన్నీ కొనసాగుతాయి. మళ్ళా సంక్రాంతి లోపల ఇంకొక రెండో మూడో స్కీములు వస్తాయి. ఆ తర్వాత ఎన్నికల కూడా వస్తాయి కాబట్టి ఎన్నికల కూడా తర్వాత మిగతా ఒకటి రెండు మిగిలిన వస్తాయి. మీకు 100 రోజులు అని చెప్పినాం, నెల 40 రోజుల్లోపనే ఇంకొక 2, 4, 5 అయిపోతాయి. మిగిలినవి కూడా చేస్తాం. కాకపోతే ఎన్నికల కూడా వస్తుంది కాబట్టి దాదాపు మే వరకు ఆ కార్యక్రమం ఆగుతాయి. ఇవి అయితే స్టార్ట్ చేస్తాం, ఈ కార్యక్రమాలు నడుస్తాయి. ఈ ప్రతి కార్యక్రమానికి, ప్రభుత్వ కార్యక్రమానికి తెల్ల రేషన్ కార్డు అనేది మస్ట్ అవుతుంది. ఆ తెల్ల రేషన్ కార్డు ఎవరెవరు ఒకసారి లిస్ట్ తయారు చేసుకొని మీరు కూడా కొంచెం ఆర్డీఓ గారు మెసేజ్ చేసి స్టార్ట్ the process. మీరు ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మనకు ఎట్లా 2-3 మంత్స్ పడుతుంది. కాకపోతే ఇందులో బోగసద్దు, జెన్యున్, ఎవరి ముఖం చూసేది, స్ట్రేట్ ఫార్వర్డ్, ఏ పార్టీతో సంబంధం లేదు, సమాజంలో ఉన్న అందరికీ కావాల్సింది. తెల్ల రేషన్ కార్డు ప్రక్రియ కూడా మొదలు పెడతారు. మొదలు పెట్టేసి మీకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఇబ్బంది పడకండి. ఈ స్కీమ్ వాళ్ళకి వచ్చింది మాకు రాలేదని ఇబ్బంది పడకండి. ఈ తెల్ల రేషన్ కార్డు కావాలి కాబట్టి దానికి కొంచెం టైం పట్టినా కూడా ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి స్కీమ్ వస్తాయి, అన్ని స్కీములు వస్తాయి. మీరు ఇబ్బంది పడకండి. 87 లక్షలు అంటే మనం మన నియోజకవర్గాన్ని దాదాపు 1,80,000 60,000 70,000 రేషన్ కార్డులు ఉన్నాయి. సరిపోతే ఏమైనా తక్కువ ఉన్నా కూడా చేసుకోవాలి, ఇబ్బంది లేదు. ఇక్కడ రేషన్ కార్డు ఉన్నాయి, గ్రామీణ ప్రాంతంలో జాబ్ కార్డు ఉన్నాయి కాబట్టి దాని ఇబ్బంది లేకుండా చూసుకొని ఈ హెల్త్ గ్యారంటీ కార్డు తెప్పిస్తారు మీరు. హెల్త్ గ్యారంటీ కార్డు ఇది వైట్ రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఇస్తారు. అదే వైట్ రేషన్ తెల్ల రేషన్ కార్డును ప్రతి ఒక్కరికి ఈ సెక్యూరిటీ కార్డు ఇస్తారు. దాని ద్వారా మీకు ఆరోగ్యశ్రీకి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఈ బస్సులో ఫ్రీకి అయితే ఏ కార్డు అవసరం లేదు మీకు. మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఎక్కచ్చు బస్సులు. ఇక ఇక్కడున్న కొంచెం బుద్ధిమంతులు, టీఆర్ఎస్ బుద్ధిమంతులట ఏముంది చెప్తున్నాడట అంటే, ఈ మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం కాబట్టి ఈ ఆటోలకు గిరాకీ బంద్ అని చెప్పి ఆటోలతో స్ట్రైక్ చేసి రోడ్డు మీద తీసుకొచ్చే కార్యక్రమం పిచ్చోళ్ళ కళ్ళ తెలియదు. వాళ్ళు చేస్తున్నట ఇక్కడ నట లొల్లి ఎక్కువ అయితే ఏదో ముఖ్యమంత్రి చూసి నాకు మంత్రి అట పిచ్చి మునగోళ్ళు మీ అసలు వాళ్ళు వేల మంది వచ్చి ఏం జరగదు, ఆగదు. అందరు వాళ్ళకి తెలుసు, వీళ్ళకి ఆటో డ్రైవర్లకు కానీ ఆటోలకు మీరు ఏం చేసింది 15 నుంచి మేము చేస్తాం కదా, మేము ఇచ్చిన పెట్టినాం దాని ప్రకారం వాళ్ళకి అన్నీ వస్తాయి. ఏది బంద్ కాదు, ఎవరిని కూడా వదులుకున్నా సిద్ధంగా లేం. అందరికీ అన్ని కుటుంబాలకు అన్ని వర్గాల వారికి ఏదో రకంగా మేలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. మీరు అటువంటి పిచ్చి పిచ్చి చేస్తే బుక్కలు సాగు చేస్తే, మా అక్క చెల్లెలు బుక్కలు సాగు చేస్తే మీరు ఏమనుకుంటారు? అటువంటి ఆలోచన పెట్టుకోవాలి.
ఇంత పెద్ద ఎత్తున పొద్దున చెప్పినాక ఇంత పెద్ద ఎత్తున అక్కా చెల్లెళ్లకు, పెద్దమ్మలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ఫంక్షనరీసు, అదేవిధంగా మిగతా అన్ని రకాల శ్రేణులు, కార్యకర్తలు అందరూ సహకరించారు. దీనికన్నా ఎక్కువగా ప్రభుత్వం ఒక్క దినం చెప్పగానే ఇంత పెద్ద ఎత్తున సహకరించినందుకు ఆర్డీఓ గారి నాయకత్వంలో శేషాద్రి డిఈఓ గాని, కానీ అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారి అడిషనల్ కలెక్టర్ గారి నాయకత్వంలో మిగతా డాక్టర్లు సుబ్బరాజు గారు కానీ, సుబ్బరాయుడు గారు కానీ, హరిచంద్ర రెడ్డి కానీ, అరవింద్ కానీ, మిగతా చాలామంది అధికారులు ఉన్నారు. వీళ్ళందరూ వాళ్ళ సొంత ఇంటి కార్యక్రమం లెక్క సహకరించి ఈ ప్రోగ్రాం విజయవంతం చేసినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా మన అందరం కలిసి ఒక కుటుంబంగా పనిచేసుకుంటూ ముందుకు పోయి ఏదైతే మీరు సర్వీస్లో చేయడంలో ఉద్దేశం అదే, నేను రాజకీయాలకు వచ్చిన ఉద్దేశం అదే, ఉద్దేశం మన ప్రజలకు సేవ చేయడం కాబట్టి ఖచ్చితంగా దాంట్లో అందరం భాగస్వామ్యం పోయి ఒక కుటుంబం లెక్క చిన్న పెద్ద ఏం లేదు, ప్రతి ఒక్కరూ సమానం అనుకుని అందరం కలిసి ఒక కుటుంబం లెక్క పోయి ఈ కార్యక్రమం ముందు తీసుకుపోయి ఏ ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం వచ్చినా కూడా మంచిర్యాల నియోజకవర్గంలో నెంబర్ 1 చేద్దాం. ఇప్పటిదాకా పార్టీ కార్యక్రమాలు అన్నీ చేసాం. అదేవిధంగా రేపు ప్రభుత్వ కార్యక్రమం నెంబర్ 1 చేస్తే రాష్ట్రంలో మన మంచిర్యాల నియోజకవర్గం నెంబర్ 1 చేసే విధంగా మీ అందరి సహకారం కావాలి. ఆ జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు అందరికీ పేరు పేరున ఈ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా సహకరించండి. దీంట్లో చట్టపరంగా ఏ రకమైన ఇబ్బంది ఉన్నా కూడా మీకు ఏ రకమైన ఇబ్బంది ఉన్నా చెప్పండి, నేను మాట్లాడతా, ఎవరితోనైనా మాట్లాడతా. మిమ్మల్ని నేను కాపాడుకుంటా, మీరు ప్రజలను కాపాడండి, అంతే. ఇక మనకు కావాల్సిన తప్ప ఇంకా వేరే ఏం లేదు. అధికారులు అందరికీ అదే చెప్తాను, బీద వాళ్ళు ఫస్ట్ మనకు కావాలి, వాళ్ళు వాయిస్లెస్ పీపుల్కి వాళ్ళ వాయిసే మనం చేయాలి. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయండి. ఏ కార్యక్రమం చేసినా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయండి. వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా కనీసం వాళ్ళ కళ్ళ నుండి ప్రేమ సరిపోతే ఆ దేవుడు మనకు ఎక్కడో ఒకటి ఆశీర్వాదం ఇస్తాడు. వాళ్ళని కాపాడుకుంటే.